నమస్కారం సాంబశివరావు గారు.
నమస్తే అండి.
బడవారు అంత పెద్ద వరదకి విజయవాడ అంత నగరం ఒక పక్కనంతా మునిగిపోయి చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడేమన్నా ఇక్కడ ప్రాంతం మునిగిందా?
అదే సార్ ఇందాక చెప్పింది మీకు, ఇందాక నా దాంట్లో రియల్ ఎస్టేట్ అని చెప్పాను నేను. ఓన్లీ ఇరవై ఏడు మోటార్లు ఉంటే
ఏ దగ్గర? కొండవీటి
కొండవీటి వాగు దగ్గర లోకేష్ గారి టీం ఉండవల్లి మా అబ్బాయి లాంటి కార్యకర్తలతోటి ఓన్లీ పదిహేను మోటార్లు ఆన్ చేస్తే గవ్వ నీళ్లు లేవు అక్కడ, ఓన్లీ గోతుల్లో నీళ్లు తప్పితే.
దానికోసమే డిజైన్ చేసింది అది ప్రాజెక్ట్ కొండవీటి.
ఎస్, ఇప్పుడు అక్కడ అది కూడా ఆర్డినరీ డిజైన్ కాదండి అది. అప్పుడు వీళ్ళు మంచికేసారో చెడుకేసారో గ్రీన్ ట్రిబుల్కి వేసారండి వీళ్ళు, డిస్ప్యూట్ రేజ్ చేసండి.
ఒక రైజ్ అనేది చేసి డిస్ప్యూట్ అనేది
గ్రీన్ ట్రిబుల్ సమ్ ఎంక్వైరీ చేసి దీనికోసం హండ్రెడ్ ఇయర్స్ ఫ్లడ్ రిపోర్ట్ చెప్పమందండి. హండ్రెడ్ ఇయర్స్ ఫ్లడ్ రిపోర్ట్ కన్నా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ ఫ్లడ్ వస్తే ఎన్ని మోటార్లు కావాలి తోడటానికి? అప్పుడు ఏం డిజైన్ చేశారు? అప్పుడు ఇంకా ఏం అవ్వకముందే అండి, మొత్తం హైయెస్ట్ రాజధాని పరిధిలో ఉన్న ఫ్లడ్ అంతా కూడా ఇప్పటి వరకు వంద సంవత్సరాల్లో three T M C suit four T M C water వచ్చిందండి. ఫ్రమ్ తాడికొండ దగ్గర నుంచి రానండి, లేకపోతే లామ్ దగ్గర నుంచి రానండి. దానికి ప్రభుత్వం ఏం చేసింది, అప్పుడే డిజైన్ చేసి జగన్ గారు డిస్ప్లే ఇప్పుడు చేస్తాను అనుకోండి, దానికి అసలు మూడు టీఎంసీలు వాటర్ నిలబడటం కోసం ఎక్కడైతే లో లెవెల్ ఏరియా ఉందో, నూరికొండ కావచ్చు, కృష్ణాపాలెం కావచ్చు, మూడు చెరువులు తవ్వుతున్నారు, పెద్ద పెద్ద చెరువులు, ఒక్కొక్క చెరువు ఒక్కొక్క టీఎంసీ. టూ ఫ్రాంక్ ఆ వచ్చే వాటర్ దాంట్లోకి సరిపోయింది, ప్లస్ ఆ వాటర్ రాజధాని అవసరాలు కూడా సరిపోయింది కాదండి.
సెకండ్
ఇప్పుడే అండి, ఇప్పుడే తవ్వుతున్నారు చెరువులు తవ్వుతున్నారు ఇప్పుడు
అదే సెకండ్ ఫేజ్.
కాదండి, ఫస్ట్ ఫేసే. ఇప్పుడు దాంట్లో చెరువులు తవ్వుతున్నారండి ఆల్రెడీ.
ఓకే.
అంటే వాటర్ మేనేజ్మెంట్, ఫ్లడ్ మేనేజ్మెంట్ చూస్తున్నా. ఒకవేళ పెరిగితే, అంతకన్నా పెచ్చు పెరిగితే, ఒక చెరువుల దోలు పెరిగితే మీరు మోటార్లు పెట్టండి అన్నారు. ఒకవేళ కరెంట్ ఫెయిల్ అయితే ఫిఫ్టీన్ డేస్ డీజిల్ మోటార్లు కూడా పెట్టారు అక్కడ.
ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూటీగా రన్ చేయడానికి
డీజిల్ మీటర్కి ఒక పెట్రోల్ బంక్ కూడా లీజుకు తీసుకొని పెట్టుకుని ఉన్నారు గవర్నమెంట్. ఇంత స్టోర్ చేయాలి వర్షం వస్తే ఫిఫ్టీన్ డేస్కి ఇరవై మోటార్లు సరిపోయేంత డీజిల్, అంత ప్రికాషన్ చాలా.
అంటే అంత ప్రికాషనరీగా ఉన్నారు.
అంటే అసలు మామూలుగానే సమాజం గురించి పెద్దగా మనకు అవగాహన ఉంది, కానీ చంద్రబాబు నాయుడు గారు ఫ్యూచర్ గురించి ఆలోచించడంలో ఆయన మించినోడు వరల్డ్లో లేడు నాకు తెలిసినంత.
అది ఏదైనా సమస్య అయినా కానీ అభివృద్ధి అయినా.
ఆయన మించినోడు ఎవడు లేడు వరల్డ్లో, అంత అంత డెప్త్ వెళ్ళి ఆలోచించేవాడు ఎవడు లేడు. అంత విధంగా కొండవీటి వాగు దగ్గర మా ఇల్లు ఉంటే గవరాల మా ఇంటికి, మా ఇంటికి యాభై మీటర్ల దూరం ఉంది కొండవీటి వాగు, మా సొంత ఇంటికి చాలా.
ఏంటి రాలా?
అంటే అది అర్థం అంత మన గురించి వర్షం కానీ పెచ్చు వర్షం ఈ మధ్యకాలం కురలేదు కదా.
అది వంద సంవత్సరాల ముందు ఏదో అన్నారు.
అది అందువల్ల అది ప్రాపగాండా పనికొచ్చేది తప్పితే ఇంకో దానికి పనికి ముంపు అనేది ఉత్తమాట అండి.
ఇప్పుడు అమరావతి రాజధాని మోడీ గారు వచ్చి పునఃప్రారంభం చేసిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి రాజధానిలో?
అన్నీ బాగా
అంటే ఏదైతే ప్రాజెక్ట్స్కి సంబంధించి అనుకున్నారో, అంటే
ఫస్ట్ గవర్నమెంట్ ఆఫీసులన్నీ స్పీడ్గా రన్ అవుతున్నాయి.
బ్యాంకులు లోన్లు పెట్టి రోడ్లు బోర్డుని స్పీడ్గా చేస్తున్నారు. బయట నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా తొందరగా తీసుకుంటున్నారు. వాళ్ళకి ఎప్పుడైతే పూర్వం గవర్నమెంట్ డబ్బులు అంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిద్దో లేదో అని భయం చొప్పున కాంట్రాక్ట్స్ వాడు ముందుకు వచ్చేవాడు కాదు. ఇప్పుడు ఆల్రెడీ మనం తొమ్మిది వేల కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకున్నాం, వాడు ఆల్రెడీ బ్యాంక్ వాడు రెడీగా ఉన్నాడు ఈ ట్యాంక్కి అంటే, కాబట్టి పనులన్నీ జరిగిపోతున్నాయి ఇక్కడ. అట్ the same time ఇచ్చిన వాళ్ళు కూడా పనులు మొదలుపెట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు పూర్వం ఇచ్చినట్టు డెబ్బై రెండు ఆఫీసులు సుమారు నలభై ఐదు దాకా ఈ బడ్జెట్లు పెట్టారు, వాళ్ళు పనులు స్టార్ట్ చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు బడ్జెట్ స్టార్ట్ చేశారు, స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులు సెక్రటరియట్ లాంటివి కడుతున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు ప్రతి వాళ్ళు ఇండస్ట్రీ పెడితే దానికి కావాల్సిన రోడ్లు ఫస్ట్ కరెంట్ ఇమ్మంటున్నాడు చంద్రబాబు గారు, అవి చేస్తున్నారు. కాబట్టి రాజధాని ఈరోజు ఇండియాలో స్పీడ్గా పనులు జరిగేది రాజధాని ఒకటి.
జరుగుతున్నాయి అంటారు అయితే మొత్తానికి.
మీరు పోయి చూసే మనం చూద్దాం ఇప్పుడు ఎలా
మీరు రైతుగా కూడా ఉన్నారు కదా, మీకు ప్లాట్లు కేటాయించారా?
పొలం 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 ఉంది పొలం ఉంది పెనుమాక వరకు ఇంకా కేటాయించలేదు, కొంత ప్రాసెస్ కొంత రావాల్సింది కాబట్టి మా మా ల్యాండ్ పెనుమాకలో ఉంది కాబట్టి కేటాయించలేదు.
అదే మీ పొలం ఇచ్చారా లేదా? ఇంకా కేటాయించలే.
ఎస్ ఎస్
అంటే ఇంకా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఇంకా గవర్నమెంట్ దగ్గర రైతులకు సంబంధించి?
రైతులు అసైన్మెంట్ అనౌన్స్మెంట్ అంటే ఇష్యూ ఒకటి ఉంది. ఒకటి ఎక్కడన్నా ఎవరి వాళ్ళది ల్యాండ్ ఎక్వేషన్కి వెళ్ళాలా వయా చర్చల ద్వారా పాయింట్ ఉంది అక్కడ ఎవరి వాళ్ళది. అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు కానీ అదర్ రోడ్ల కింద పొలాలు ఈయన కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాల్సిన ఇష్యూస్ ఉన్నాయి సార్. ఇది this is the పెద్ద ప్రాజెక్ట్ అండి
కానీ ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి ఆల్రెడీ.
సార్. ఒక ఇల్లు కడుతుంటేనే కరెంట్ వాడితో ప్రాబ్లం, ఇంటోడితో ప్రాబ్లం, పక్కింటోడితో ప్రాబ్లం, ఎదుటింటోడితో ప్రాబ్లం వస్తే ఇన్ని వేల కిలోమీటర్లు రాజధాని కడుతుంటే how many problems అయితే ప్రాబ్లమ్స్ వస్తే సాల్వ్ అవుతాయండి.
అవును అవును అవును.
ఆల్వేస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లం లేకుండా ఆర్గనైజేషన్ ఉండదు. మనం సొంత ఇల్లు కడుతుంటే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా.
Okay sir, thank you. Me time ఇచ్చే అభిప్రాయాలు తెలియజేసినందుకు thank you very much sir.
Thank you sir. Okay sir.